అతిరథ మహారథులు అంటే ఎవరు? అతిరథ మహారథులందరూ వచ్చారని మనం అంటూ ఉంటాం. అంటే చాలా గొప్పవారు వచ్చారనే విషయం మాత్రం మనకు అర్థమవుతుంది. అయితే ఆ పదాలకు సరైన అర్థం మాత్రం మనలో చాలామందికి తెలియకపోవచ్చు. మహా మహా గొప్పవాళ్ళు వచ్చారనే అర్థంలో వాడతామనేది అందరికీ తెలుసు. ఆ పదాలకు అర్థాలేమిటో చూద్దాం. యుద్ధంలో పాల్గొనే యోధుల యొక్క సామర్థ్యాన్ని తెలిపే పేర్లివి. ఇందులో 5 స్థాయిలు ఉన్నాయి. అవి రథి, అతిరథి, మహారథి, అతి మహారథి, మహామహారథి. రథి ఏకకాలంలో 5000 మందితో యుద్ధం చేయగలడు. సోమదత్తుడు, సుదక్షిణ, శకుని, శిశుపాల, ఉత్తర. కౌరవుల్లో 96 మంది, శిఖండి, ఉత్తమౌజులు, ద్రౌపది కొడుకులు, వీరంతా రథులు. అతిరథి రథికి 12 రెట్లు అంటే 60,000 మందితో ఒకేసారి యుద్ధం చేయగలడు. లవకుశులు, కృతవర్మ, శల్య, కృపాచార్య, భూరిశ్రవ్య, ద్రుపద, యుయుత్సు, విరాట, అకంపన, సాత్యకి, ధృష్టద్యుమ్ను, కుంతీభోజ, ఘటోత్కచ, ప్రహస్త, అంగద, దుర్యోధన, జయద్రథ, దుశ్శాసన, వికర్ణ, విరాట, యుధిష్ఠిర, నకుల, సహదేవ, ప్రద్యుమ్నులు. వీరంతా అతిరథులు. మహారథి అతిరథికి 12 రెట్లు అంటే 7,20,000 మందితో ఒకేసారి యుద్ధం చేయగలడు.
రాముడు, కృష్ణుడు, అభిమన్యుడు, వాలి, అంగద, అశ్వత్థామ, అతికాయ, భీమ, కర్ణ, అర్జున, భీష్మ, ద్రోణ, కుంభకర్ణ, సుగ్రీవ, జాంబవంత, రావణ, భగదత్త, నరకాసుర, లక్ష్మణ, బలరామ, జరాసంధులు. వీరంతా మహారథులు. అతి మహారథి మహారథికి 12 రెట్లు అంటే 86,40,000 మందితో ఒకేసారి యుద్ధం చేయగలడు. ఇంద్రజిత్తు, పరశురాముడు, ఆంజనేయుడు, వీరభద్రుడు, భైరవుడు వీరు అతి మహారథులు. రామ రావణ యుద్ధంలో పాల్గొన్నది ఇద్దరే ఇద్దరు అతి మహారథులు. అటు ఇంద్రజిత్తు, ఇటు ఆంజనేయుడు. రామ లక్ష్మణ రావణ కుంభకర్ణులు మహారథులు మాత్రమే. మహామహారథి అతి మహారథికి 24 రెట్లు అంటే ఏకకాలంలో 20,73,60,000 మందితో ఏకకాలంలో యుద్ధం చేయగలడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, దుర్గాదేవి, గణపతి మరియు సుబ్రహ్మణ్య స్వామి వీరంతా మహామహారథులు. మహామహారథులలో అమ్మవారు కూడా ఉండటం హిందూ ధర్మంలోనున్న మహిళా సాధికారతకు నిదర్శనం. మహిళ యుద్ధంలో పాల్గొన్న సంగతే ఇతర మతాల్లో మనకు కనిపించదు. అలాంటిది ఒక మహిళ అయిన దుర్గాదేవి ఏకంగా 20 కోట్ల మంది కంటే ఎక్కువ మందితో యుద్ధం చేయగల సామర్థ్యం కలిగి ఉన్నట్లుగా గుర్తించడం మామూలు విషయం కాదు. జై దుర్గామాత. లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీ మాత్రే నమః.